Welcome to DNB news. Mahabubabad జిల్లా డోర్నకల్లో ఉరుములు మెరుపులతో భారీ వర్షం కురవడంతో ఐకేపీ కొనుగోలు కేంద్రాల వద్ద తడిసి ముద్దైన ధాన్యం కాటాలు పెట్టి వారం రోజులు అవుతున్నా లారీలు లేవని ధాన్యాన్ని తరలించకపోవడంతో రాత్రి కురిసిన వర్షానికి ధాన్యం మొత్తం తడిసి ముద్దైందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఐకేపీ నిర్వాహకుల నిర్లక్ష్యంతో కాటాలైన ధాన్యాన్ని రవాణా చేయలేదని రైతులు ఐకేపీ నిర్వాహకులపై మండిపడ్డారు. తడిచిన ధాన్యాన్ని ఎండబెట్టి మళ్లీ కాటా పెడితేనే ధాన్యాన్ని కొనుగోలు చేస్తామని ఐకేపీ నిర్వాహకులు అంటున్నారని రైతులు వాపోతున్నారు.
క్రితం వచ్చిన మ్యాచ్.
నీ పేరే?
మధ్య
నా పేరు బద్య, మాది చేపల తండ.
నీ పేరు?
మా మ్యాచర్ వచ్చిన దాని ఒడ్లకి కాట చేయలేకపోతుండ్రు. వారం రోజుల క్రితమే మ్యాచర్ వచ్చింది మాకు. కూపన్ కూడా ఇచ్చారు, అయినా కాట చేయకుండా నిర్లక్ష్యం చేసి ఇలా ఆపుతున్నారు. రాత్రి వచ్చిన వర్షానికి మొత్తం కొట్టుకొని ఇంకో ఇలా ఇక్కడ దాకా వస్తుంది ఒడ్డు. ఇది మా పరిస్థితి ఏంటి?
ఏమైనా గవర్నమెంట్ దాన్ని స్పందించి ఏమంటే దాన్ని కాటా చేసి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం.
ఏమైనా గవర్నమెంట్ మాకేమైనా సహాయం చేయగలిగితే చేయగలరని కోరుకుంటున్నాను.
నీ పేరు?
నా పేరు కోటేష్, మాది చేపల తండ. ఇక వారమైంది కాంటాయి. అయితే లారీలు రాక ఇట్లనే పడి ఉన్నది. ఇవాళ ఏమో నేను నైట్ వర్షం వచ్చి మొత్తం తడిసిపోయింది.
ఇంకా చెప్పు.
వారమై కాంట తీసుకోపోలేదు. ఎందుకని తీసుకోపోలేదంటే లారీలు రాక తీసుకోపోలేదు అంటారు. మరీ నైట్ వర్షం పడి మొత్తం తడిసిపోయింది. తడిసిపోయిన దానికి మళ్ళీ ఇక మేము మళ్ళీ ఎండబెట్టి మళ్ళీ కాటా చేపించాలంటారు.